VandeMataram.
విప్లవ గీతం VandeMataram బానిస భారతదేశంలో దేశభక్తికి కొత్త స్ఫూర్తిని మేల్కొలిపి స్వతంత్ర భారతదేశ సృష్టికి పునాదిగా మారింది. VandeMataram అనేది మన మాతృభూమితో మనల్ని అనుసంధానించడమే కాకుండా మన మూలాలతో మన సంబంధాన్ని మరింతగా పెంచే పాట. VandeMataram మన చెవుల్లో ప్రతిధ్వనించే ప్రతిధ్వనిని విన్నప్పుడల్లా మన అస్తిత్వం దేశభక్తితో నిండిపోతుంది. శక్తి, గర్వం, దేశభక్తి భావాలు మనలో ఉప్పొంగుతాయి. మొదట బంకించంద్ర చటర్జీ రచించి తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరపరిచిన VandeMataram నేటికీ భారతీయతకు ఒక శక్తివంతమైన చిహ్నంగా మిగిలిపోయింది. కాలక్రమేణా ఈ పాటను అనేకమంది సమకాలీన కళాకారులు, సంగీతకారులు తిరిగి అర్థం చేసుకున్నారు. దాని స్ఫూర్తిని ఆధునిక తరానికి తీసుకువస్తున్నారు. VandeMataram మొదట గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరపరిచి పాడారు. ఆయన దానిని భారతీయుల హృదయాల్లో ప్రతిష్ఠించారు. స్వాతంత్ర్య 50వ వార్షికోత్సవం సందర్భంగా అనారోగ్యంతో ఉన్నప్పటికీ పండిట్ భీమ్సేన్ జోషి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో నిలబడి VandeMataram పాడారు. ఈ సందర్భంగా ప్రేక్షకులందరూ కూడా నిలబడి జాతీయ గీతాన్ని పాడి ఆనందించారు. స్వాతంత్ర్యం తర్వాత స్వరకోకిల లతా మంగేష్కర్ తన స్వరమాయాజాలంతో VandeMataramను ప్రజలలోకి తీసుకువచ్చారు. VandeMataram యువకులు మరియు పెద్దలు అందరి హృదయాల్లో ప్రతిధ్వనించింది. హిందీలో పాటను అద్భుతంగా ఆలపించడం ద్వారా స్వరకోకిల దేశంలోని దక్షిణ ప్రాంతంలో దీనిని ప్రాచుర్యం పొందడంలో కీలక పాత్ర పోషించింది. ప్రసిద్ధ శాస్త్రీయ గాయకిని పండిట్ జస్రాజ్ కూడా ఈ దేశభక్తి, స్వాతంత్ర్యోద్యమ చిహ్నంగా దోహదపడింది. ఇది భారతీయ ప్రజలకు, యువతరానికి అందుబాటులోకి వచ్చింది. భారతరత్న ప్రఖ్యాత శాస్త్రీయ గాయకిని ఎంఎస్ సుబ్బులక్ష్మి దీనిని గొప్ప భావోద్వేగంతో పాడడం ద్వారా దక్షిణ భారత భాషల్లో దీనిని ప్రాచుర్యంలోకి తీసుకువచ్చారు. ఓంకార్నాథ్ ఠాకూర్ ఒక భారతీయ విద్యావేత్త, సంగీత శాస్త్రవేత్త, హిందుస్థానీ శాస్త్రీయ సంగీత విద్వాంసురాలు. ఆయన ప్రదర్శించిన VandeMataram వెర్షన్ కూడా జనాలను ఆకట్టుకుంది. ప్రఖ్యాత సంగీత దర్శకుడు హేమంత్ కుమార్ ముఖోపాధ్యాయ తన స్వరం, గానం ద్వారా సినిమాల్లో VandeMataramను అమరత్వంతో నింపారు. ఇది భారతదేశ శక్తి, వైవిధ్యం, గర్వాన్ని ప్రతిబింబించే VandeMataram వెర్షన్. ఇంకా భజన్ సోపోరి, కవితా కృష్ణమూర్తి, సుచిత్రా కృష్ణమూర్తి, హరిహరన్, శంకర్ మహదేవన్, సోనూ నిగమ్, సుఖ్వేందర్ సింగ్ వంటి గాయకులు యువతనకు దానిని అందించడానికి తమ స్వరాలను అందించారు.
అనేక ఫ్యూజన్ బ్యాండ్లు, యూట్యూబ్ కళాకారులు, పాఠశాల బృందాలు ఈ పాటను తమదైన రీతిలో పునఃసృష్టించారు. కొన్నిసార్లు సూఫీరాగ్గా, కొన్నిసార్లు కర్ణాటక జాజ్ల మిశ్రమంగా, కొన్నిసార్లు జానపద వాయిద్యాలతో బహుభాషా వెర్షన్లలో. అందుకే VandeMataram ఇప్పుడు కొత్త తరం హృదయాలను తాకుతోంది.